ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటారు? ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడండి. ఎందుకంటే
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
ఇప్పుడు అనేకమైన సమస్యలు ఉన్నాయి పేద వర్గాలకు సంబంధించినవి. ఇప్పుడు స్కూళ్ళు ఉన్నాయి అనుకోండి, గవర్నమెంట్ స్కూళ్ళు గతంలో ఎంత అధ్వానంగా ఉన్నాయో ఇప్పుడు ఎంత సేఫ్టీగా ఉన్నాయో ప్రజలకు తెలుసుద్ది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అందరూ కార్పొరేట్ కాలేజీలలో చదివించలేరు కదా. ఇప్పుడు పేద వర్గాలు అనేది గవర్నమెంట్ స్కూళ్ళు ఏ అయితే ఉన్నాయో ఫీజు రిమెంట్ కానీ వాళ్ళకి అమ్మ ఒడి కానీ లేకపోతే గోరుముద్ద అనే దాని మీద కానీ ప్రతిదీ అందుతుండే ఇవాళ పిల్లలకు, ప్రతి పేద వర్గాలకు.
గతంలో chandrababu నాయుడు గారి హయాంలో జరగలేదా?
chandrababu నా chandrababu గారు నా టైం అప్పుడు ఈ స్కూళ్ళల్లో అసలు అంత డెవలప్మెంట్ లేదు. వాస్తవంగా చెప్పాలంటే అప్పుడు డెవలప్మెంట్ లేదు అసలు స్కూళ్ళల్లో. ఏ స్కూళ్ళల్లో కూడా మరీ అధ్వానంగా ఉండేది, కనీసం వాళ్ళకి బాత్రూములు కూడా ఉండేవి కావు. ఇవాళ సేమ్ ఒకటే చెప్తున్నా, మా ఏరియాలో గవర్నమెంట్ స్కూల్ ఆయాలు నేను ఎంతో కష్టపడి నేనే కట్టించా, కార్పొరేషన్ ద్వారా కట్టించాము. మరి మరి దాంట్లో అసలు అప్పుడు పిల్లలు కనీసము ప్యాస్కి వెళ్ళాలన్న చండాలంగా ఉండేది. అలాంటిది ఇవాళ దాంట్లో బ్రహ్మాండంగా క్లాసులు మరి ఐదో క్లాసు వరకే అయినా దాన్ని అప్పర్ ప్రైమరీ స్కూల్ చేయమని చెప్పి మళ్ళీ మేము కార్పొరేషన్కి లెటర్ పెట్టడం జరిగింది. దాన్ని మళ్ళీ మూడో స్టేరు కూడా వేసారు. వేసి దాన్ని ఇవాళ ఎంతో చక్కగా పిల్లలు దాదాపు రెండు వందల మంది మా స్కూల్లో పిల్లలు ఇవాళ చదువుతున్నారు. మరి అనేకమైన ఇట్లాంటి పేద ప్రజలకి ఏ అయితే అందుబాటులో ఉన్నాయో వాళ్ళు ఇవాళ ఏం చూస్తారు? ప్రజలకు మనకు మనకు ఏదైనా సౌకర్యంగా మన అన్నీ అందుబాటులో ఉంటేనే కదా మనం మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవాళ ప్రజలు ఓటేయాలని చెప్పేది. అట్లాగే రోడ్లు రోడ్లు కానీ చేయటం కూడా, రోడ్లు అన్నీ కూడా
ఇప్పుడు పొత్తులో భాగంగా janasenaparty మరియు బీజేపీ మరియు టీడీపీ మూడు పార్టీలు కలిసి పోటీలు చేస్తున్నాయి. సీఎం నేనే అవుతా అని chandrababu నాయుడు గారు అంటున్నారు, నేను నేనే సీఎం అవుతా అని pawankalyan గారు అంటున్నారు. మరి మీరేమో వైసీపీ అధికారంలోకి వస్తారని మీరు అంటున్నారు. అంటే ఏది నమ్మాలి జనాలు?
ఇప్పుడు వై మీరు చెప్పారు chandrababu సీఎం అవుతాడా, లేకపోతే pawankalyan సీఎం అవుతాడా, లేకపోతే బీజేపీ సీఎం అవుతాడా? ముగ్గురులో ఎవరు ముందు వాళ్ళు తేల్చుకోమనండి. ముందు అసలు ఆ సమస్య తేల్చుకోమనండి వాళ్ళని. pawankalyan ఏమంటాడు? ఈ సందులో చెప్పిన మాట ఆ సందులో చెప్పడు, ఆ సందులో చెప్పింది ఇంకో సందులో చెప్పడు. అతను మాట్లాడేదే మాట్లాడతాడు. అదేమంటే నాకు ఎన్ని సీట్లు వచ్చినా నేనే సీఎం కావాలా. ఈ మధ్య మనం వాట్సాప్లో వీటిలో గుంటల్లో పెడుతున్నారు చూడండి, ఫస్ట్ సీఎం ఏమో pawankalyan కావాలంట, తర్వాత chandrababu అవుతాడా, chandrababu కొడుకు అవుతాడా? అసలు ముందు ఒకవేళ నీ మన మా మీ మాట ప్రకారమే టీడీపీ అధికారం వచ్చిందనుకోండి, ఎవడు సీఎం?
అదే.
సీఎం ఎవరు? పవన్ కళ్యాణా లేకపోతే లోకేషా?
లోకేష్ సీఎం అయితే అసలు ఏమన్నా ఉంటుంది ఇది?
ఉమ్.
అసలు ఏమి ఉండదు, మొత్తం కాలిపోవటమే.
ఉమ్.
అలా వాళ్లకు పొత్తులు అనేది వాళ్ళకు అది కాదండి, సాధ్యపడేది కాదు.
ఉమ్.
వాళ్ళు ఐదు పార్టీలు కలిసి వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం, దాంట్లో అనుమానమే లేదు.
ఉమ్. ఇప్పుడు జగన్ చేస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, జగన్ గారు చేస్తున్న పథకాలు, అమ్మ ఒడి ఇలాంటి కానుకలు ఓన్లీ విలేజ్ టౌన్లలో కాకుండా ఓన్లీ విలేజ్లలో మాత్రం, గ్రామాలలో మాత్రం పరిమితమైంది. ఇంకోటి అందులో భాగంగా పురుషులకు కాకుండా మహిళలకే ఎక్కువ పథకాలు అందుతున్నాయి అనేది ఒకటి నడుస్తుంది రూమర్స్. అంటే ఆ విషయానికి వస్తే మీరు ఏమంటారు?
ఇప్పుడు మంతుని అంటే టౌన్లలో ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళు ఉంది కదా, గవర్నమెంట్ స్కూల్లో అమ్మఒడి వేస్తున్నారు. అవి మా టౌన్లోనేగా ఉండేది, ఎక్కువ శాతం పల్లెటూళ్ళ కన్నా సిటీలోనే ఎక్కువ ఉండేవి ఏది ఆ గవర్నమెంట్ స్కూళ్ళు.
అవును.
టెంట్లలో మరి వాళ్ళ డైరెక్ట్ వాళ్ళ తల్లి పేరు మీదే వేస్తారు కదా.
మీ ఇంట్లో ఏమైనా పథకాలు వచ్చినా?
మా ఇంట్లో మాకు పిల్లలు ఎవరు లేరండి, మేము అంత పెద్దవాళ్ళే.
మీ ఇప్పుడు మీ ఇంట్లో ఏ పథకాలు రాలే, మీకు ఏం రాలే, కానీ మళ్ళీ జగన్ గారే కావాలంటున్నారు, ఎందుకు దీనికి?
మా మా నేను చెప్పేది ఏంటంటే పథకాలకు అర్హులైన వాళ్ళు మా ఇంట్లో లేరు.
ఓకే.
మా పిల్లలు ఉంటేనేమో ఉద్యోగాలు, వాళ్ళు ఎక్కడో ఉంటారు. మేముంటేనేమో మరి పెద్ద వయసు మాది, మాకేం లేదు. అయినా కూడా మాకు ఇప్పుడు మాకు రావాల్సింది ఏముంది, వస్తే ఒకవేళ పింఛన్ రావాలి.
మొత్తానికి
పింఛన్ అయినా కానీ పింఛన్కి మరి దానికి దానికి తగ్గ అర్హుడు అయితేనేగా పింఛన్ వచ్చేది.
అవును.
ఇప్పుడు మనం అట్లా కూడా ఆలోచిస్తాం, మనకు రాలేదని మనం బాధపడకూడదు. పక్కన పేదవాడు ఎవడున్నాడో వాడికి వస్తే చాలు, వాడు మనకు సపోర్టేగా.
మొత్తానికి ఏ పార్టీ అధికారంలోకి వస్తే సీఎం ఎవరు?
పేదవాడు సీఎం జగనేనండి. వాళ్ళు ఎంతమంది కలిసి వచ్చినా కూడా సీఎం మాత్రం మళ్ళా జగనే, దాంట్లో అనుమానం ఏం ఉండదు. అది ఈ జనసేన, టీడీపీ, బీజే ఇప్పుడు ఒకటి ఉదాహరణ, chandrababu చేసింది ఏంటి అసలు? రాష్ట్రం విడిపోవటానికి కారణం కూడా చంద్రబాబే.
ఇప్పుడు ఈ బ్రిడ్జిలు మొత్తం చంద్రబాబే కట్టిర్రు అంటారు కదా.
ఈ కాదు కానికి చంద్ర రాష్ట్రం విడిపోవటానికి కూడా చంద్రబాబే. అర్ధరాత్రి కాడ చీకట్లో వెళ్ళి చిదంబరానికి వెళ్ళి సంతకం ఎందుకు పెట్టాలో నువ్వు ప్రతిపక్ష నాయకుడు ఆయన వెళ్ళి చీకట్లో వెళ్ళి ఆడ సంతకం చేసి వచ్చావు, ఎడగొట్టేసేయమని రెండు రాష్ట్రాలు నేను పాలించి వచ్చానని చెప్పి నువ్వు ఆలోచనతో పెట్టావు. పది సంవత్సరాలు అయినా హైదరాబాద్ మనకు ఉంది, కొన్ని వేల కోట్లు మనకు రావాలి ఆదాయం. మన ఆదాయం అంతా గండికొట్టి తెలంగాణ వాళ్ళు తినేస్తున్నారు ఇవాళ. తెలంగాణకి వెళ్తేనేమో నేను నా పుణ్యాన్ని మీకు తెలంగాణ వచ్చిందని చెప్తుండే, ఆంధ్రాకి వస్తేనేమో కాంగ్రెస్ వాళ్ళు పాడు చేసినారు అని చెప్పి మోసం చేశారని ఇక్కడ చెబుతుండే. ఎలా నమ్మేది ఎలాగా? మూడు కార్లు పంటలు బంగారంలాగా పండే భూములు అయ్యి బినామీ బినామీ భూములు మంచివి కాదని చెప్పి పైకి రాసి పంపించేసేది వాడు రాజధాని పెడితే నువ్వు రాజధాని ఏం కట్టావు? ఎన్ని వేల అది కూడా రాజధాని ఏమైనా పర్మనెంట్ రాజధాని అని చెప్పావా? తాత్కాలిక రాజధానం, తాత్కాలికం తాత్కాలికం కిందనే పోయింది అది. శ్రీకృష్ణ కమిటీ వాళ్ళు కూడా దొనకొండలో పెట్టమని చెప్పాడు. దొనకొండలో నువ్వు ఎలా రాజధాని పెట్టుంటే రాజధాని అయిపోయేది, ఎలుగొండ ప్రాజెక్టు వెళ్ళిపోయేది, నాలుగు జిల్లాలు బాగుపడే ఎలుగొండ ప్రాజెక్టు కింద వచ్చినట్టయితే. నువ్వు దాన్ని కనీసం ఒక రాయి వేయలా, ఒక రాయి తీయలా. రైతులంతా ఏమి నీళ్ళు లేక ఇవాళ ఎంత బాధపడుతున్నారు, పంటలు లేక. ఇప్పుడు అందుకనే ఏదైనా సరే chandrababu చాలా తప్పిదం చేశాడు. మళ్ళా తిరిగి chandrababu అనేది రావటం కల్లా, అది జరిగే పని కాదు. బీజేపీ కలవనివ్వండి, జనసేన కలవనివ్వండి, లేకపోతే ఇంకెవరినైనా కలుపుకోమనండి, ఎంతమంది కలిసి వచ్చినా అది మాత్రం chandrababu కి ఇక లేదు, ఫీటర్ అయిపోయింది, ఆ ఫీల్డ్ అయిపోయింది. ఇంక chandrababu మళ్ళా గెలుస్తాడు, సీఎం అవుతాడు అనేది అది అసంభవం. ఏదైనా సరే మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు డెఫినెట్గా. పార్టీ మేము ప్రతి ఏరియా తిరుగుతున్నామండి, ప్రతి ఇంటికి వెళ్తున్నాం, ప్రతి సమస్యలు ఏమన్నా సమస్యలు ఇప్పుడు ఏమన్నా కొన్ని పనులు ఏమన్నా ఉన్నా మళ్ళా ఒకవేళ చిన్న చిన్న పనులు ఏమన్నా ఉన్నా తర్వాత మళ్ళీ మేము చేస్తామమ్మా అని చెప్తున్నాం. ప్రతి ఇంటి ఆదర్శన, ఏ ఇంటికి వెళ్ళినా కానీ ఆదరణ ఎక్కువ లభిస్తుంది.
ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చింది కదా, వాలంటీర్ వ్యవస్థ బాగుందా ఆంధ్రాలో?
వాలంటీర్ వ్యవస్థ అంటే వాలంటీర్ వ్యవస్థ ఉండాలి, ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న పొరపాటు జరిగితే జరగవచ్చు, కాదంటలేదు.
అవును అవును
కానీ వాళ్ళు ఇవాళ అది వరకు దాదాపు నేను మా డివిజన్కు సంబంధించి ఐదు వందల మంది పింఛను రాసి పెట్టి అప్పట్లో ఆ రోజుల్లో పింఛను అందరికీ అందుతుంది. ఆ ఐదు వందల మంది పింఛను అందుతుంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, అప్పుడు ఒక చోట పెట్టేవాళ్ళు. వీళ్ళందరినీ రమ్మంటే మధ్యాహ్నం పన్నెండింటి తనకు ఉండి కాపలా కాసి ఆ రోజు అందక మళ్ళా మరుసటి రోజు వచ్చి ఆ ముసలోళ్ళు ఎంతో బాధపడి ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఇవాళ ఏముంది, ఎవరు వెళ్ళ అవసరంలా, ఎవరి ఇంటికి వాళ్ళు
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో బాగుంది అంటున్నారు.
డా డైరెక్ట్గా వెళ్ళటం, వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి ఇచ్చి వస్తున్నారు. నీకు ఇప్పుడు నీకు ఆ ఇబ్బంది పట్టలేదు కదా వాళ్ళు.
అవును, మొత్తానికి వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారం
అందుకనే దాని దానివల్ల ఇప్పుడు ఒకటండి, ఎవరు ప్రభుత్వం చేసినా, ఎవరు అధికారం చేసినా, ఏది చేసినా, ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లని ఎక్కడైనా జరుగుతుంది, అది సహజమే, కాదంటలా.
జరుగుతాయి.
కానీ సేఫ్టీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి సేఫ్టీగా చాలా వరకు ఏ కూడా నూటికి తొంభై ఇప్పుడు ఆయన చెప్పిన పథకాలన్నీ కూడా ఎక్స్ట్రా అందించాడు. చెప్పిన పథకాల కన్నా కూడా ప్రజలకు ఇంకా ఎగుస్ట్రా పథకాలు కూడా అందించాడు. దానివల్ల ఎక్కడ ఏమి ఇబ్బంది లేదు ప్రజలకు. మళ్ళీ తిరిగి మాత్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు.
రైట్, thank you తాత.
అది అది.
నమస్తే, మీ పేరేం పేరు తాత?
తిరుపతి రెడ్డి.
సీఎం నెక్స్ట్ ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
నేను అనుకోవటం జగనే.
ఎందుకు?
ఎందుకు అభివృద్ధి చేస్తాడు.
ఏం అభివృద్ధి చేసారు?
ఏ అభివృద్ధి చేశాడు? సంక్షేమ పథకాలు చేశాడు, బీదలను బాగా చూస్తున్నాడు, ఈ మామూలుగా ఆరోగ్యశ్రీ ఇచ్చాడు, అన్నీ బాగానే చేస్తున్నాడు.
అంటే గతంలో chandrababu చేయలేదంటారా?
chandrababu మాట చెబుతాడు, మెలకొని ఉంటాడు అంతే.
మాటా చెప్తాడు అంతేనా?
మెలకొని ఉంటాడు అంతే.
అంటే ఇది ఏమంటుర్రు అంటే టీడీపీ జనసేన నాయకులు ఏమంటున్నారు అంటే మేము అధికారంలోకి వస్తున్నాము, జగన్ అంత చూస్తాం, లెక్కలు తేలుస్తాం, అది ఇది అని మాట్లాడతారు. జగన్ అధికారంలోకి వచ్చే అవకాశం లేకుండా చేస్తామని అంటారు. ఈ విషయానికి వస్తే ఏమంటారు?
జగన్ అధికారం లేకొస్తే అంత చూస్తామంటే ఎవరైనా కుర్చీలో కూర్చున్నోడు అదే ఎతుకులాడేది. ముందు మామూలుగా దేశాన్ని పరిపాలిద్దాము, న్యాయంగా చేద్దాము, అది ఎవరు అనుకోరు. కుర్చీ కోసం పాకులాడేవాళ్ళే.
అంటే pawankalyan deputy C M, chandrababu Naidu C M అవుతారు అని
అవన్నీ నాకు అనవసరం అండి, అవన్నీ అనవసరం. నేను ప్యాన్కేసేవాడిని అది అంతే.
మీరు ఫ్యాన్కి వేస్తారు. మీ ఇంట్లో ఏమైనా పథకాలు వచ్చినాయా?
మాకు మాకేం బతకం రాదు.
మరి ఎందుకు వేస్తావు జగన్?
ఎందుకు నాకు నా అభిమానం అది. అది.
అంతేనా? అన్న మీ పేరు?
నా పేరు చక్రపాణి అండి.
అసెంబ్లీ ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి కదా, సీఎంగా ఎవరుంటే బాగుంటుంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
సీఎంగా అంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటుందండి.
ఎందుకు?
ఆయన పథకాలన్నీ బాగా పెడుతున్నాడు, పేదలందరినీ బాగా ఆదుకుంటున్నాడు. అదండి.
అంటే chandrababu నాయుడు కూడా గతంలో బాగానే పనిచేసింది కదా, పథకాలు ఉన్నాయి కదా.
ఏం లేదు, కరోనా టైంలో ఎక్కడ వచ్చాడండి ఆయన? కరోనా టైంలో chandrababu నాయుడు లేడు, pawankalyan అడ్రస్ లేడు, లోకేష్ అడ్రస్ లేరు. అన్నీ మాకు ఇళ్ళకి వచ్చినాయి. బియ్యం కానీ రైస్ కానీ కూరగాయలు ఇంటికి పంపించారు. అట్లాంటి ఆయన వదులుకొని chandrababu నాయుడు ఎందుకు వేస్తామండి?
నలభై సంవత్సరాలు రాజకీయాలలో ఉన్న వ్యక్తిని ఓడగొట్టి మళ్ళీ జగన్ గారిని తెచ్చుకుంటే ఏమొస్తుంది?
నలభై సంవత్సరాలు అంటే ఆంధ్ర ఏం డెవలప్ చేశాడండి. హైదరాబాద్ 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 డెవలప్ చేశాడు. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ అప్పుడు తేలేదుగా, ఇప్పుడు వచ్చి నేను తీసుకొస్తున్నాను, రేపు పెడతాను, ఎల్లుండి ఎట్ట కుదురుద్ది? అది దాని గురించి అండి.
అంటే ఇప్పుడు పథకాలు ఏవైతే ఉన్నాయో జగన్ అన్న కానుక కానీ జగన్ అన్న అమ్మఒడి మీకు వస్తున్నాయి ఏమన్నా?
అన్నీ బాగున్నాయండి.
మీకు ఏమొచ్చినాయి?
నాకు వస్తున్నాయండి. నాకు అమ్మఒడి వచ్చిందండి.
ఎంత వచ్చింది?
వాళ్ళకి ఎంత ఇస్తారో అంత వచ్చిందండి.
ఇంకేమన్నా పథకాలు వచ్చినాయి?
ఇల్లు ఒకటి ఇచ్చారండి. అది chandrababu నాయుడు ఇల్లు ఇచ్చాడు. డబ్బులు ఉన్న వాళ్ళకి ఒకళ్ళు మూడేసి ఇల్లు ఇచ్చాడు. ఈయన అట్టా కాదు, లేని వాళ్ళకి చూసి మరీ ఇల్లు ఇచ్చారు. అది కావాలి మాకు. అదండి దాని గురించి
మొత్తానికి జగన్ గారిని మళ్ళీ గెలిపించుకుంటా అంటుంది.
గెలిపించాలండి, గెలిపిద్దామనండి.
వస్తేనే బాగుంటుంది.
జగన్ గారు వస్తారు. ఎందుకు?
ఎందుకంటే చాలామంది పేదల వరకు అన్ని పథకాలు అందుతున్నాయి. ఇంతకుముందు వేరే పార్టీలో అయితే లేదు, వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా పెన్షన్కి వెళ్ళాలనుకోండి సపోజ్, ఉదయాన్నే ఆరింటికో ఏడింటికో వెళ్తే ఏ మధ్యాహ్నం ఒంటి గంటకో రెండు గంటలకో వచ్చేవాళ్ళు.
అవును.
చనిపోయిన వాళ్ళు ఉన్నారు ఎండకి. అది కాకుండా ఇప్పుడు ఉదయాన్నే ఈ వాలంటీర్ వ్యవస్థ వచ్చి ఉదయాన్నే ఆరింటికి లేపి చేతికి డబ్బులు అందించిపోతుంది. మీరు ఎవరైనా తీసుకోండి, వికలాంగులు కానివ్వండి, వికలాంగులు ఉన్నారు, ఎక్కడికో పోయి తెచ్చుకోవాలి పెన్షన్. ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తున్నారు, అది బెటర్ ఆప్షన్ కదా.
ఓకే.
రైతులు ఉన్నారు, వాళ్ళకి రుణమాఫీ జరుగుతుంది. ఇలా చాలా ఉన్నాయి. పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఫీజు రీయింబర్స్మెంట్ పడుతుంది.
అంటే ఇప్పుడు బీజేపీ, టీడీపీ తర్వాత janasenaparty మూడు కలిపి పొత్తుల భాగంగా టికెట్లు కేటాయించుకున్నారు వాళ్ళు. మేమే అధికారంలోకి వస్తున్నాం, సీఎం మేమే మేమే మేము గెలుస్తామని.
ఎవరి నమ్మకం వాళ్ళదండి. మీ పోటీ మీది, నా పోటీ నాది అన్నట్లు ఎవరి నమ్మకం వాళ్ళది.
అంటే మొన్న సభలో సభలో ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు మేము గెలుస్తామన్నాం కదా, ఒక మొన్న ఒక సభలో chandrababu నాయుడు గారు అన్నారు వైనాట్ పులివెందుల మేము పులివెందులలో ఓడిపి ఓడేస్తాం గెలిపిస్తాం.
వాళ్ళ నమ్మకం. పులివెందులో గెలవనివ్వండి లేదా కుప్పంలో గెలవనివ్వండి, ఈయన పోయి జగన్ గారు పోయి కుప్పంలో గెలిచిన, పులివెందులో chandrababu గారు గెలిచిన, ఏది ఎట్లయినా సరే వచ్చేది మాత్రం జగన్ గారే, నాకున్న నమ్మకం మేరకు.
జగన్ గారు.
అది
ఇప్పుడు సంక్షేమ పథకాలు మీకు ఏమైనా అందినాయన్న?
నాకు ఒక్క సంక్షేమ పథకం కూడా లేదు, నాకు అందలేదు.
మరి ఎందుకు జగన్ గారు అంటున్నారు?
కానీ నేను ఒక్కడిని బాబు, నాకు ఒక్కడిని చూడట్లేదు, నేను అందరి గురించి మాట్లాడుతున్నాను, అందరి గురించి చూస్తున్నాను. ఇప్పుడు ఇదే బజార్లో రజకుల కాడ నుంచి రజకులకి పదివేల నెలకు వస్తుంది, సంవత్సరానికి వస్తుంది. దేనికి ఉపయోగ దానికి ఉపయోగపడుతుంది. ఒక ఆడపిల్ల ఇంట్లో ఉంది, గర్భిణీ ఉంటుంది కూతురు, ఆ పదివేల అమ్మాయికి ఉపయోగపడుతుంది.
అవును అవును
అట్లా ప్రతి ఆటో వాళ్ళకి కానివ్వండి, ఎవరికి కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. అది ఉపయోగపడట్లేదు పథకాలు అంటానికైతే లేదు. అమ్మఒడి ఉంది, రైతు కూలి చేసుకునే పని పని వాళ్ళు ఉన్నారు, కూలీలు ఉన్నారు, మరి వాళ్ళకందరికీ ఉపయోగపడుతుంది కదా. లేనని ఎందుకు చెప్పుకోవాలి? కొన్ని మిస్టేక్స్ కూడా ఉంటాయి ప్రతి ప్రభుత్వంలో, కొన్ని ప్లస్లు ఉంటాయి, కొన్ని మైనస్లు ఉంటాయి. అలానే ఈయన కూడా కొన్ని మైనస్లు చేస్తారు. ఆయన కూడా మనిషే కదా, పని దిగరాలేదు కదా, ప్రతి మనిషి చేస్తారు, తప్పు ఆయన కూడా జరిగి ఉండొచ్చు. కానీ నా నోటీసులో అయితే ఏం లేదు.
మొత్తానికి జగన్ గారు వస్తే బాగుంటుంది అంటారు.
జగన్ గారు వస్తే కొద్దిగా మిడిల్ క్లాస్ వాళ్ళు బాగుంటారు, హయ్యర్ అప్ క్లాస్ కాకుండా కొద్దిగా మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే బాగుంటారు. నా నాలెడ్జ్ మేరకు, నాకున్న జ్ఞానాన్ని మేరకు నేను చెప్పగలుగుతాను, కానీ అంతకంటే మనం చెప్పలేము.
అసెంబ్లీ ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కదా సార్, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటారు?
సింగిల్గా ఎవరు వస్తే వాళ్ళే సీఎం అవుతారండి.
సింగిల్గా ఎవరు వస్తారు?
ఎవరున్నారు ఇప్పుడు?
మీరే చెప్పాలి సార్, మేము మీడియా కదా, మేము చెప్పాం కదా.
అవును, మీకు తెలుసుది కదా, జగనే వస్తాడు, ఒకడే ఉన్నాడు కాబట్టి.
ఎందుకు అంటున్నారు?
ఆ పది మందిని కలుపుకోవట్లేదుగా.
chandrababu నాయుడు chandrababu నాయుడు గారు కూడా మేమే సీఎం అని.
ఆయన సింగిల్గా వస్తే ఆయన అవ్వచ్చు, అంతే.
సింగిల్ సింహంగానే వస్తుంది.
ఆయన సింగిల్ వస్తే అవ్వచ్చు. ఇద్దరు ముగ్గురు ఉన్నారు కాబట్టి చెప్పలేము. మా అభిప్రాయం ఏం చెప్తాం కానీ పక్కన వాళ్ళ అభిప్రాయం, వీళ్ళ వీళ్ళ ఓట్లు వాళ్ళకేస్తారా, వాళ్ళ ఓట్లు వీళ్ళకేస్తారా చెప్పలేము. సింగిల్గా ఉంటే గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్, అది అది ఆలోచించక్కర్లా.
అంటే కే పాల్ గారి నుంచి ఉంటే ఆయన కూడా వస్తాడు.
ఇప్పుడు బీజేపీ గేపాలు ఎక్కడ ఎవరైనా సింగిల్గా నిలబడి ఉంటే చాలు, రావడానికి ఛాయిస్ ఉంటుంది. కానీ జగన్ రావాలనే చాలామంది అనుకుంటున్నారు, కొందరైతే అక్కర్లేదు అనుకుంటున్నారు. ఏదైనా సరే రేపు ఎలక్షన్ అయిన తర్వాత అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి కూడా చూపిస్తాడు, అది గ్యారంటీ.
పొత్తులో భాగంగా నేనే సీఎం అని chandrababu నాయుడు గారు అంటున్నారు, కొందరు pawankalyan కూడా ఎవరు అంటున్నారు కదా.
అందరూ ఈయనే అంటున్నాడు, ఆయన అంటంలో తప్పే ఉంది. నలభై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అని ఆయన అంటంలో కోరిక తప్పులేదు కదా, కోరికలు ఉండొచ్చు, అవి నిర్వచనం కావాలి కదా. అవి ఎవరికైతే అనేది జనాలు వేసిన ఓట్లను బట్టి, జనాలకి జనాలు రేపు జనాలు వేసిన ఓట్లను బట్టి.
మా జగన్ గారికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అంటున్నాడు.
కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ వెళ్ళి ఓట్లు వేస్తే మాత్రం కంపల్సరీ జగన్ కాదండి, టీడీపీ గెలుచుద్దండి. మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ వెళ్ళి ఓటు వేసే ఉంటే టీడీపీ హండ్రెడ్ పర్సెంట్ గెలుచుద్ది. కానీ ఎవరు వేయరండి, ఏడ నిలబెట్టిస్తున్నారు?
అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఓటు వేయరు అంటారా?
మీ ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటే ఓటు అక్కడ, ఓటు ఇక్కడ, ఓటు అక్కడ ఉంది.
ఉమ్.
నాలుగు చాట్లకి ఒక భార్య ఇద్దరు పిల్లలు ఉంటారు. నలుగురు చాటుకి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఓట్లు వేస్తారు?
ఉమ్.
వేయలేరుగా. రెండు చాట్లు తిప్పుతాడు, మూడు చాట్లు తిప్పుతాడు, వెళ్ళలేడుగా. మరి అది ఎందుకు మార్చారా, ఎవరు మార్చారా అనేది మనకు తెలియదు. కానీ దానివల్ల అసలు ఆప్షనే లేదండి.
chandrababu నాయుడు గారు మొన్న ఒక సభలో వైనాథ్ పులివెందుల అని జగన్ గారు కూడా ఓడిస్తామని చెప్పి ఒక సన్నివేశంలో అన్నారు. ఈ విషయానికి కోసం మీకు మీ స్పందన ఏంటి?
ఈ నూట డెబ్బై ఐదు అంటున్నాడు ఆయన, ఒక సీటుతో ఉపయోగం ఏముంది?
ఉమ్.
ఇప్పుడు ఈ నూట డెబ్బై ఐదు కాకపోతే నూట డెబ్బై ఐదులోదేగా ఈ పులివెందుల అనేది కూడా.
ఉమ్.
ఈయనే నూట డెబ్బై ఐదు అంటున్నాడు, ఆయన ఒకటి ఆయన ఒకటే కావాలంటున్నాడేమో మనం తెలియదు. ఈయన నూట డెబ్బై ఐదు కావాలని అంటున్నాడు. మరి ఎవరి కోరిక వాడికి ఉండొచ్చు కదా, మనం చెప్పలేంగా. ఇంకా
సో మీ ఇంట్లో ఎవరికైనా పథకాలు వచ్చాయా సార్ జగన్ అన్న కానుక కానీ?
మాకు ఇప్పుడు దాకా రాలా, చూస్తున్నాం కానీ ఎవరు ఇట్లా.
ఉమ్. మరి జగన్ గారు కావాలంటున్నారు మరి.
పేదవాడికి ఎన్ని వస్తుంటాయో ఒకటి ఆలోచించుకోమను.
ఉమ్.
పేదవాడిని అమెరికాకి పంపిస్తున్నది ఎవరో చూసుకోమను. ఇదివరకు జగ chandrababu గారు చాలా పథకాలు ఇచ్చారు. ఆ పథకాలు అన్నీ కరెక్ట్గా వచ్చుంటే వాళ్ళే ఓట్లేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఏదో ఒకసారి నేను గైరుగా, ఆయనే అన్నీ ఇచ్చి ఉంటే ఈయన గైరు కదండి. అంతే, అది కామన్ అది.